Welcome to New Tv Telugu. Bharatiya railway ఈ టికెట్లపై ఆపరేషన్ సిందూర్ ప్రచారంలో భాగంగా ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ చిత్రాన్ని ప్రదర్శించడం ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ ప్రచారంపై కాంగ్రెస్ తీవ్రంగా విమర్శలు చేసింది. దీనిపై ఖర్చు చేసే ప్రచారం చేయాల్సిన అవసరం ఏమిటని ప్రశ్నించింది. అంతేకాదు, బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఇలాంటి ప్రచారం చేయడం ఏంటని ప్రభుత్వాన్ని అడిగింది. ఈ చర్యను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటున్నారని ఆరోపించింది. ఈ వివాదం నేపథ్యంలో రైల్వే బోర్డు అధికారిక ప్రతినిధి దిలీప్ కుమార్ స్పందించారు. ప్రకటనలో ఆపరేషన్ సింధూర్ విజయాన్ని దేశ ప్రజలందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఈ ప్రచారం చేపడుతున్నట్లు తెలిపారు. భారతీయ రైల్వేలు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నట్లు వెల్లడించారు. సైనికుల వీరత్వాన్ని మనం గౌరవిస్తున్నాం. ఈ ప్రచారాన్ని టికెట్లపై, స్టేషన్లలో త్రివర్ణ పతాకం ద్వారా ప్రదర్శిస్తున్నామన్నారు. ఈ ప్రాముఖ్యత గురించి జాతీయ స్థాయి ప్రచారం నిర్వహిస్తున్నట్లు చెప్పారు.